పని చేయాలి. అప్పుడు త్రికరణములు, మూడు కరణములు కూడా అందులో అనుసంధానం అవుతాయి. ఇది సజ్జనుల లక్షణం. దుర్జనుల లక్షణం మనసు వేరేగా ఉంటుంది, ఆలోచన వేరేగా ఉంటుంది, క్రియ వేరేగా ఉంటుంది. ఒకటి ఆలోచిస్తాడు, ఒకటి మాట్లాడతాడు, ఇంకోటి చేస్తాడు. అది దుర్జనుల లక్షణం. ఈ సజ్జన గోష్ఠిలో మనలాంటి సత్సంగంలో ఉండేటటువంటి వారు యొక్క లక్షణము త్రికరణ శుద్ధిగా ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా, మనము భోజనం చేసినా, ఇంట్లో పని చేసుకున్నా, లౌకికమైన, వైదికమైన, ఆధ్యాత్మికమైన త్రికరణ శుద్ధిగా చేయాలి. అదే చెప్తాడు పోతన గారు. తనుభాషణ సఖ్యము శ్రవణము దాసత్వము అంటాడు నవవిధ భక్తులు చెప్పేటప్పుడు. తను భాష సఖ్యము, తనువుతోటి, హృత్ మనసుతోటి, భాష మాటతో. త్రికరణ శుద్ధిగా ఈ 9 మార్గాల్ని ఎవరైతే అనుసరిస్తారో, ఇందులో ఏదో ఒకటి మీకు నచ్చిన మార్గం, వాళ్ళు నన్ను చేరుకోవడానికి చాలా సులువుగా చేరుకుంటారు అని చెప్తాడు పోతన గారు. కాబట్టి ఎవరు చెప్పినా అలా త్రికరణ శుద్ధిగా మనం ఆ పని చెయ్యాలి. ఈ భక్తి మార్గంలో వెళ్ళేటప్పుడు కూడా తప్పకుండా త్రికరణ శుద్ధిగా మనం వెళ్ళాలి. కాబట్టి ఈ ఏకాదశి వ్రతం చేసేటటువంటి రోజున నిర్జల ఏకాదశి చేయడం ఒక లక్షణం. ఆ రోజున అసలు జలం కూడా లోపలికి తీసుకోకుండా, ఉమ్ము కూడా మింగకుండా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు. మరునాడు ఆ ఏకాదశి గడియలు వెళ్ళిపోతూ ద్వాదశి గడియలు ప్రవేశించకుండా మహానైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. దాన్ని ద్వాదశ పారణ అంటారు. అంబరీషుడు చేశాడు ఆ ద్వాదశ పారణ కార్తీక మాసం కాదు, అంబరీషుడు చేశాడు. ఈ ద్వాదశ పారణ ఆలస్యమైపోతుందనే చాలా తొందరపడి మంచినీళ్ళు తాగితే అందరి సలహా మేరకు ఆ దుర్వాస మహర్షి కోపం వచ్చింది. ఆ వృత్తాంతం మనం విన్నాం. అది ద్వాదశ పారణ అంటారు. ఇగో ఈ రకంగా త్రికరణ శుద్ధిగా ఎవరైతే నేను నాది అనేటటువంటి భావాన్ని విడిచిపెట్టి నిస్సంగులై, సంగము అంటే కూడిక, తామరాకు నీళ్ళలోనే ఉంటుంది, కానీ ఒక నీటి బొట్టు కూడా దానికి అంటుకోదు. చూసారా? ఆ ఉదాహరణ చూపించాడు భగవంతుడు మనకి సృష్టిలో, ప్రకృతిలో. ఇలా ఉండండి రా నాయనా అన్నాడు. అందులోనే ఉండాలి, సంఘంలోనే ఉండాలి, నిస్సంగులమై ఉండాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే నిశ్చల భక్తి. శంకరాచార్య వారి మాట. ఈ నిస్సంగత్వం అనేటటువంటిది ఏర్పడాలి అంటే సత్సంగం కావాలి. మనలాంటి గోష్ఠులలో ఈ సత్సంగం ఏర్పడినప్పుడు మనకి నిస్సంగం ఆటోమేటిక్ గా అలవడుతుంది. నిస్సంగం అంటే ఏమిటి? సంగము నుండి దూరముగా వెళ్ళుట. సంగం అంటే ఏమిటి? లౌకిక వ్యవహారముల పట్ల, కుటుంబ బాధ్యతల పట్ల, ఈ ఆత్మీయతల పట్ల, నాది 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 అనేటటువంటి భావాల పట్ల మన మనసును దూరంగా జరిపేయాలి. కొంత దూరం ప్రయాణం చేశాం మనం, ఇప్పటివరకు సర్వ బాధ్యతలు వహించాం, చాలు, ఇక చాలు, ఇక్కడికి అక్కడికి గురుషా పెట్టేయాలి. పెట్టేసి ఇక నేనేమిటి, నా పరిస్థితి ఏమిటి, ఈ ఆత్మ యొక్క ప్రయాణం ఎక్కడికి, మనిషిగా ఎందుకు పుట్టాను నేను? ఈ 4 రోజుల్లో బతుకున్న 4 రోజులు మనం ఏం చెయ్యాలి? ఏం చేస్తే మళ్ళా జన్మ లేకుండా భగవంతుడి పాదాల దగ్గర కూర్చునేటటువంటి అవకాశం మనకు వస్తుంది అనేటటువంటి ఆలోచన చెయ్యాలి. త్రికరణ శుద్ధిగా ఉండాలి, నిస్సంగులమై ఉండాలి. నేను నాది అనే భావాన్ని దూరం పెట్టి నిరంతరము కుటుంబం అక్కడ అలాగని చెప్పేసి అడవుల్లోకి వెళ్ళిపోక్కర్లేదు, అక్కడ పాకేసి కూర్చోక్కర్లేదు. ఇంట్లోనే ఉంటూ, కుటుంబం మధ్యలోనే ఉంటూ, మనవల మధ్యలోనే తిరుగుతూ, కొడుకు కోడళ్ళ మధ్యలోనే ఉంటూ అన్నింట్లోనూ వేలు పెట్టకుండా ఉంటే చాలు.